Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఒక ప్రాంత ప్రజల బ్రతుకు తెరువుని, ఆహారపు అలవాట్లని, జీవన విధానాన్ని, స్వయం సమృద్ధిని అన్నిటిని కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తూ, విఘాతం కలిగిస్తూ, దాదాపుగా వాళ్ళ బ్రతుకు తెరువు మీద రకరకాలుగా ఒక విధమైన ఆధిపత్యం చలాయించి వారిని పూర్తిగా నిర్వీర్యం చేసి తమ మీద ఆధారపడేట్టుగా చేసి ఏ విధంగా కొన్ని వ్యవస్థల్ని తారుమారు చేస్తున్నారో, ఆ ప్రాంత ప్రజల జీవన విధానాన్ని అస్తవ్యస్తం చేస్తున్నారో చూద్దాం. మనకిది కొత్త కాదు. 400-500 సంవత్సరాల నుంచి విదేశీయులు ఈ దేశం మీద దాడి చేసినప్పుడల్లా, దండయాత్రలు చేసినప్పుడల్లా ప్రజల్లోని ఇక్కడ ఉన్న సంపదలని, వనరుల్ని దోచుకుంటున్నారు, తమ తమ దేశాలకు తీసుకుపోతూనే ఉన్నారు. వారు ఏ దేశం వారైనా కావచ్చు. అయితే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ దేశంలో అడుగుపెట్టిన తర్వాత వారు ఏం చేశారు? ఇక్కడ సంపదలు దోచుకుపోవటమే కాదు, ఇక్కడ దోచుకుపోయిన సంపదల్ని వారు తమ వనరులుగా, పరిశ్రమలుగా, వ్యాపారాలుగా మార్చుకుని ఇక్కడ ఉన్న కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న చేనేత పరిశ్రమలు కానివ్వచ్చు, బంగారం పరిశ్రమలు కావచ్చు, అన్ని రకాల వృత్తుల మీద, చేతి వృత్తుల మీద తీవ్రంగా ప్రభావం చూపించి దాదాపు స్థానికంగా ఉన్న అన్ని వ్యాపారాలను, వృత్తుల్ని నిర్వీర్యం చేసేసారు. ఏదో వాళ్ళకి ఇష్టమైన చదువులు ప్రవేశపెట్టి వారికి కావలసిన గుమస్తాలను తయారు చేసుకుంటూ ప్రజలను ఆ విధంగా తప్పుదారి పట్టించి ఒకప్పుడు ఎంతో స్వయం సమృద్ధిగా, సుసంపన్నంగా ఎవరికి వారు తమకు కావలసిన తమ ఇంట్లో తయారు చేసుకుంటూ జీవించిన భారతీయ సమాజాన్ని దాదాపు నిర్వీర్యం చేసేశారు. కేవలం మార్కెట్ మీద, అమ్మకాల మీద ఆధారపడేటట్టుగా విదేశాల నుంచో ఎక్కడో పోని వారే వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు స్థాపించి వారు అమ్మే వస్తువులను కొంటే తప్ప మనం ఏమీ తినలేని, బతకలేని, జీవనం సాగించలేని పరిస్థితులు సృష్టించారు. ఇదంతా విదేశీయుల ఒక రకమైన దాడి, దండయాత్ర. కానీ ఇప్పుడు తాజాగా జరుగుతుంది ఏంటంటే, మన భారతదేశంలోనే దాదాపుగా andhra pradesh, తెలంగాణ రాష్ట్రాల్లో మీరు ఏ నగరమైనా చూడండి, ఏ పట్టణమైనా చూడండి, ఒక మాదిరి పెద్ద పల్లెటూర్లైనా చూడండి, ఏ వ్యాపారమైనా కావచ్చు, అది చిన్న పానీపూరి బండి దగ్గర నుంచి జిలేబీలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, అవి హార్డ్వేర్ షాప్ కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, అన్నిటికీ మించి మన నిత్య జీవితానికి ఎంతో అవసరమైన కిరాణా సరుకులు, సూపర్ మార్కెట్లు దాదాపుగా పూర్తిగా కబ్జా చేసి పారేశారు. ఎక్కడ మనకి ఇదివరకు మన వీధుల్లోనూ మన ప్రాంతంలోనూ కిరాణా షాపులు ఉండే, స్థానికంగా ఉండే వ్యక్తులు అక్కడే ఉంటూ ఆ వ్యాపారం చేసుకుంటూ ప్రజలతో మమేకమైపోయి వారి కష్ట సుఖాలు పంచుకుంటూ అవసరానికి సాయపడుతూ తమ బతుకు తెరువు చూసుకుంటూ ఇలా బతికేవాళ్ళం. అలాగే స్థానికంగా కొన్ని చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు లాంటివి, చేతి వృత్తులు చేసేవారు, తమ ఉత్పత్తులను తామే అమ్ముకోవటం ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ క్రమక్రమంగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా అది గుజరాత్ కావచ్చు, rajastan కావచ్చు, ఉత్తరప్రదేశ్, ఇంకా కొన్ని ప్రాంతాలను మహారాష్ట్ర కావచ్చు, ఇక్కడి నుంచి వస్తున్న వాళ్ళు క్రమక్రమంగా ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు, ఏ ఉద్యోగమైనా చేసుకోవచ్చు. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వచ్చిన వాళ్ళు పూర్తిగా అన్ని వ్యవస్థల్ని, అన్ని వ్యాపారాలని, అన్నిటినీ తమ గుప్పిట్లో పెట్టుకుని స్థానికంగా బతుకుతున్న వారు, వాటి మీదే తరతరాలుగా ఆధారపడ్డ వారిని పూర్తిగా నిర్వీర్యం చేసేసి వారు ఆ వృత్తి నుంచో ఆ వ్యాపారం నుంచో బయటపడి వెళ్ళిపోయి ఎక్కడో పని చేసుకుని బతకాల్సిన పరిస్థితులు ఇవాళ మనకి andhra pradesh, తెలంగాణ రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. ఇది చాలా దయనీయమైన పరిస్థితి. ఈ విషయంలో ఏ ప్రభుత్వం ఏమీ చేయలేదు. ప్రజలు కూడా తమ అవసరాలు చాలా తేలికగా, చౌకగా తీరే అవకాశాన్ని చూసుకుంటున్నారు. అందులో వారిది తప్పు లేదు. ఈ అంశంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే కనీసం కొంతవరకైనా పరిమితులు ఉండాలి. పూర్తిగా ఈ విధంగా వారికి ఉన్న అవకాశాన్ని పెద్ద పెద్ద పరిశ్రమలు కావచ్చు, ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా గుజరాత్, rajastan వీళ్ళకి సంబంధించినవి అవటం వల్ల వాళ్ళకి సరుకులు తక్కువ రేటుకు రావటం వల్ల వాళ్ళు తెచ్చి హోల్సేల్ షాపులు లాంటివి పెట్టి తక్కువ రేటుకి ఇచ్చినప్పుడు ప్రజలు ఆటోమేటిక్గా ఆ షాపులకే వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొంటున్నారు. ఒక D Mart కావచ్చు, ఇంకో పెద్ద సూపర్ మాల్ కావచ్చు, ఇంకో పెద్ద ఏ వ్యాపారమైనా కావచ్చు, ప్రజలకి చౌకగా నాణ్యమైన వస్తువు దొరికిన చోటకి వెళ్ళి తీసుకుంటున్నారు. కానీ మనకి ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యాపారులకు అవకాశం లేదు. లేనప్పుడు ఈ విషయంలో కొంచెం ప్రభుత్వాలు కాస్త చొరవ తీసుకుని వీరికి కూడా అలాంటి పరిస్థితులు వచ్చిన వాళ్ళు పూర్తిగా ఆక్రమించకుండా ఒక 50% మించకుండా ఉండే ఇది కల్పించాలి. ఒకప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఇలాంటి ఉద్రిక్తత వాతావరణం ఉండేది. పూర్తిగా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు వచ్చి తెలంగాణలో అన్ని వ్యాపారాలని, ఉద్యోగాలని, అన్ని వ్యవస్థల్ని కబ్జా చేశారు, ఆక్రమించేశారు, పెత్తనం చేస్తున్నారు. మా వారికి ఇక్కడ ఎలాంటి జీవనోపాధి కానీ బతుకు తెరువు కానీ లేకుండా చేస్తున్నారన్నారు. అవును, ఎవరిలోనైనా ఆక్రోశం ఉంటుంది, తప్పే లేదు. స్థానికంగా ఉన్నవారికి ఖచ్చితంగా అవకాశం ఉండాలి. ఎక్కడ వారు అక్కడ వ్యాపారం చేసుకుంటే అభివృద్ధి చెందితే ఎవరికీ బాధ లేదు. ఇంకో చోట నుంచి వచ్చి స్థానికంగా ఉన్నవారి అవకాశాలను, అభివృద్ధిని దెబ్బతీసి తమ ఇష్టం వచ్చినట్లుగా పూర్తిగా ఆధిపత్యం చలాయించి వారి ఆహారపు అలవాట్ల మీద, జీవన విధానం మీద, అన్నిటి మీద తమ ప్రభావం వేసి పూర్తిగా మార్కెట్ను వారి స్వాధీనంలో పెట్టుకుని కొంతకాలానికి మోనోపొలి సాధించి ఇక వారు చెప్పిందే వేదం. ఇలాంటి పరిస్థితులు దాదాపుగా ఇప్పుడు మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కనిపిస్తున్నాయి. అది ఏ వ్యాపారమైనా కావచ్చు, పూర్తిగా మీరు చూడొచ్చు, అంతా ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళే ఉంటున్నారు. ఈ దేశంలో ఎవరు ఎక్కడికి వెళ్ళి ఏ వ్యాపారమైనా చేయొచ్చు, ఏ ఉద్యోగమైనా చేయొచ్చు. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ అది కొంతవరకు మాత్రమే. స్థానికంగా ఉన్నవారు తమకు ఎలాంటి ఉపాధి అవకాశం కానీ, ఎలాంటి వ్యాపారం చేసుకునే పరిస్థితులు కానీ లేకుండా పూర్తిగా నిర్వీర్యం అయిపోయి ఎటువంటి ఆదాయ మార్గాలు లేక ఎక్కడికో వలసపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోకూడదు. మనకి చూస్తున్నాం వివిధ వృత్తుల్లో కూడా బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి, అలాగే తమిళనాడు నుంచి వివిధ పనులు చేసుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు. అవి కూడా నైపుణ్యం ఉన్న పనులు. వాళ్ళు మన దగ్గర నైపుణ్యం ఉన్న కార్మికులు లేరా అంటే ఉన్నారు. మరి ఎందుకని ఇలాంటి పరిస్థితి తలెత్తుతుంది? అది ఆలోచించాలి. సమాజంలో కొన్నాళ్ళకి ఇటు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక విదేశాలకు వెళ్ళి అక్కడ సరైన అవకాశాలు లేక ఇక్కడ చేయటానికి ఏ రోజు కనీసం ఆలోచించలేని పనులు అక్కడ చేస్తూ హోటల్లో సర్వర్లుగా, పెట్రోల్ బంకుల్లో లేదా సూపర్ మార్కెట్లో సేల్స్ బాయ్స్ కింద పనిచేసుకుంటూ బతుకుతున్నారు. కానీ ఇక్కడ అలాంటి పనులు చేసుకునే వారికి ఆ అవకాశాలు కూడా లేక వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఆ పనులు చేసేస్తుంటే ఇటు చదువుకున్న వాళ్ళకి, అటు చదువులు సరిగ్గా లేని వాళ్ళకి ఎవ్వరికీ పనులు లేవు. ఇటు ఉద్యోగాలు లేవు, అటు వ్యాపారాలు లేవు. ఇలాగే కొనసాగితే రాను రాను రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఉత్తర భారతదేశం ఏ విధంగా అయితే రాజకీయంగా పెత్తనం చేస్తూ పూర్తిగా తమ చెప్పు చేతల్లో పెట్టుకుని ఆంధ్ర తెలంగాణ రాజకీయాలను శాసిస్తుందో, అదే పరిస్థితి వ్యాపార, వాణిజ్య, వృత్తి, ఉద్యోగ రంగాల్లో కూడా తలెత్తితే ఇక మన మనుగడ, మన ఆత్మాభిమానం, మన ఉనికి అన్నీ ప్రశ్నార్థకం అయిపోతాయి. ఇక బతుకు తెరువు సంగతి చెప్పే పనే లేదు. ఎప్పుడు దక్షిణ భారతదేశం, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు చిప్ప చేత్తో పట్టుకుని అటు ఉత్తరాది వైపు, ఆ పెద్దల వైపు దీనంగా చూస్తూ కాలం గడపాల్సి వస్తుంది. ఈ పరిస్థితి రాకూడదు అంటే ప్రజల్లో కొంత చైతన్యం రావాలి. తమ వారిని ప్రోత్సహించాలి. స్థానికంగా ఉన్న వ్యాపారులకు, వృత్తులు చేసుకునే వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలి. వీలైతే అలా తమ మీద, తమ స్థానికంగా ఉన్న వృత్తుల మీద, వ్యాపారాల మీద, పరిశ్రమల్లో ఉత్పత్తి అయ్యే వస్తువుల మీద ఆధిపత్యం చలాయిస్తున్న ఆ వర్గాల్ని బహిష్కరించడానికి కూడా సిద్ధపడాలి, ఆ వస్తువులను వాడకుండా. ఇది మనకు కొత్త కాదు. స్వాతంత్రోద్యమ సమయంలో విదేశీ వస్త్ర బహిష్కరణ ఉద్యమం లాంటిది జరిగింది. అలాగే మేము ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉత్పత్తి అయినవి ఇక్కడ వ్యాపారులు బయట నుంచి తెచ్చైనా సరే అమ్మేవాయే కొంటాము, బయట వాళ్ళ దగ్గర మేము కొనం అని కనుక గట్టిగా నిర్ణయించుకుంటే కొంత ఈ ప్రవాహం ఆగుతుంది. లేదంటే ఉత్తరాది నుంచి దక్షిణాదికి వస్తున్న ఈ ఆధిపత్య ప్రవాహం మన ధనమంతా అటు వెళ్ళిపోతుంది. వారి వస్తువులని మన మీద రుద్దుతున్నారు. వారు తినే తిళ్ళు మనం తినటానికి అలవాటు పడిపోయాం ఆల్రెడీ. వారు వేసుకునే బట్టలు మనం వేసుకుంటున్నాం. ఈ విషయంలో ప్రజలు ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని కొంచెం మెలకువతో ఒకరితో ఒకరు మాట్లాడుకుని మనకి ఈ పరిస్థితి రాకూడదు. స్థానికంగా మన వాళ్ళని మనం ప్రోత్సహించుకుందాం. వారికి ఆ ఉత్తరాది నుంచి వస్తున్న ఆ ప్రవాహానికి, ప్రభంజనానికి అడ్డుకట్ట వేద్దాం ఎక్కడికక్కడ అనేది ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఇదే ఈరోజు టాక్స్. ఇటువంటివే మీకు ఇంకా టాక్స్ కావాలంటే SHRI R STUDIOS subscribe చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.